అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఈ 11 జిల్లాల్లో ఉచిత సరుకుల పంపిణీ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఏ ఏ జిల్లాల్లో ఈ ఉచిత సరుకులు ఇస్తున్నారు, ఏ ఏ సరుకులు ఇస్తున్నారు అనే దాని గురించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో అతి భారీ వర్షాలు కురవలేదులే కానీ కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్రలో దంచి కొట్టాయి వర్షాలు. ఇక ఇప్పటికీ అక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురుస్తున్నాయి. ఇంకో వారం పాటు వానలు ఉంటాయని భారత వాతావరణ శాఖ చెప్పడంతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. వరద బాధితుల్ని ఆదుకునే పనిలో నిమగ్నమైంది. ఇక వర్షాల బాధితులకు తక్షణ సాయంగా కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయలు, కేజీ దుంపలు, కేజీ వంట నూనె, 25 కేజీల బియ్యం ఇస్తున్నారు. అలాగే నేతన్నలకు అదనంగా మరో 25 కేజీల బియ్యం ఇస్తున్నారు. జాలర్లకు అదనంగా 50 కేజీల బియ్యం ఇస్తున్నారు. ఇక దీనిపై ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇవాళ అనకాపల్లి, శ్రీకాకుళం, విశాఖ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో బాధితులకు పంపిణీ చేస్తుంది. అందువల్ల వర్షాలు, వరద బాధితులు తప్పనిసరిగా ఈ ఉచిత సరుకులు పొందాలి. దీనిపై తమ దగ్గరలోనే అధికారులను సంప్రదించాలి. ఇవాల్టి నుంచి కొన్ని రోజుల పాటు ఈ పంపిణీ జరుగుతుంది. అందువల్ల బాధితులు ఆందోళన చెందకుండా తమకు ఎప్పుడు సరుకులు వస్తాయో తెలుసుకుని ఖచ్చితంగా పొందాలి. తద్వారా వర్షం ద్వారా వచ్చిన కష్టాల నుంచి కొంతైనా ఉపశమనం కలుగుతుంది. ఇక ప్రస్తుతం సీఎం చంద్రబాబు విజయవాడలోనే ఉంటూ కలెక్టర్ కార్యాలయాన్ని తన తాత్కాలిక క్యాంప్ ఆఫీసుగా మార్చుకున్నారు. అక్కడి నుంచే నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అయితే అదే విజయవాడలో కొంతమంది అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ తమ దగ్గరకు రాలేదని చెబుతున్నారు. ఇలా వారి బాధలు వారికి ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇదే పనిలో ఉన్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. మొత్తంగా ఈ వర్షాలు ఏపీని భారీగా దెబ్బకొట్టాయి. సెప్టెంబర్ 5న మరో అల్పపీడనం వస్తే ఇక దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి మరి.